కళ్యాణ మండపంలో ఆడి పాడి గెంతులు ఆచారం కట్టుబాట్లు లెక్క చూస్తున్నాను గడిగడికి పెళ్ళాలని చూసి ప్రపంచంలో ఎవరిని చూసేనా చచ్చరా కానీ కట్టుకున్న పెళ్ళం దగ్గర మాత్రం పళ్ళీకి ఎందుకంటే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు అది కదా మామయ్య చేసుకోబోయే పిల్ల ఎలాగెలగుండాలని ఆశపడ్డానో తన అలగలగే ఉంది అందుకే పిల్లని చూడగానే లైట్ గా స్లిప్ అయిట్ అయిపోయాను ప్రతి అల్లుడు ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకో ఫస్ట్ ఫస్ట్ నైట్ నైట్ కదా అది ఆడవాళ్ళకి మాత్రమే ఫస్ట్ నైట్ ఎందుకంటే వాళ్ళ జీవితం ఆ రాత్రి మొదలవుతుంది కానీ మగాళ్ళకి అదే లాస్ట్ నైట్ ఎందుకంటే అంతటితో వాళ్ళ లైఫ్ అంటే వెళ్ళు చేపట్ట ఏం తాడుది మాంసు ఇది సామాన్యమైన తాడు కాదు పెళ్ళాన్ని చెప్పు చేతుల్లో జీవితాంతం ఉంచడానికి పూజారి గారు ఆన్లైన్ లో ఆర్డర్ చేసిన తాడు పోయి పెళ్ళం మీద వాడు ఏంటి బాబా ఇది ఇది మాంకాళ్ళమ్మ గుళ్ళో మంత్రించి తెచ్చింది ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లుడు గారి మీద నీకు కోపం రాకూడదు అందుకే ఇది కడుతున్నా నాకు ఇది సెట్ అవుతుంది బాబాయ్ మోర్తా ఎత్తు వద్దంటే పాపం కట్టుకోవే తాడే ముసలు దాని మాట ముచ్చాల మూట ఎందుకమ్మ ఇన్ని హేర్ పిన్స్ అది ఫస్ట్ నైట్ లో అబ్బాయిలందరూ ఫుల్ కాక మీద ఉంటారు కదా నీకు నాలుగు హెయిర్ పిల్లు సరిపోవు జనం ఉడి చేతికొచ్చేస్తుంది ఓ పది పదిహేను కుచ్చేస్తా వెళ్ళగానే కాళయ్య దండం పెట్టు దీనికి ఇది తెలుగువారి సంప్రదాయమే ఊరికే ప్రశ్నలు అడక్కు వచ్చి ఏ అదే కాళ్ళకి దన్నావు ఓ సల్లగుండు సల్లగుండు చెప్పలు చెప్పరు చూస్తున్నా ఎటగేటి అది బోన్ వెయిట్ ఓ ఇంటి పనులు ఎక్కువ చేస్తావా వెరీ గుడ్ కూర్చో ఇప్పుడే నా గురించి చెప్తున్నా నేను బయటికి సరదాగా నవ్వుతూ కనిపించొచ్చు కానీ చాలా సీరియస్ టక్కును కోపం అయితే ఫట్టును కొడతాను ఇంకో విషయం నాకు రెస్పెక్టు చాలా ముఖ్యం ఎప్పుడు ఎట్లాంటి పరిస్థితుల్లో నన్ను రండి పొండి అనే నువ్వు పిలవాలి ఇప్పుడున్న పిల్లలాగా పేరెట్టి పిలవడాలు రాపో అండాలు ముద్దుగా అండాలు ఇవన్నీ మనకు అస్సలు సెట్ అవ్వు అండర్స్టాండ్ ఏందా సూపు బుర్రకెక్కిందా లేదా నేను నా గురించి నీతో చెప్పాలి ఏదైనా రేపు ఇప్పుడే మాట్లాడాలి నా బాధ అర్థం చేసుకో ఏంటి ఇంకెవన్నైనా లవ్ చేసావా ఏంటి ఆ లవర్తో నిన్ను కలపాలా అయ్యో అదేమీ లేదండి మరి ఇంకేంది ఈ చుట్టూ జుట్టుకేంది లచ్చనగానే ఉందిగా కాదు దాంతోనే సమస్య ఏ సమస్య లేదు నువ్వురా అసలే లేట్ అయింది ఒక్క నిమిషం ఎవరా మీరంతా బాబాయ్ ఈ టైమ్ లో ఫోన్ చేశాడు బుద్ధి లేకుండా మాట్లాడు ఇలా చూడమ్ములు నువ్వు వెళ్ళింది ఎగ్జామ్ కాదు ఫస్ట్ నైట్ కను గుర్తుంచుకో ఆన్సర్ కరెక్ట్ గా రాస్తే రిజల్ట్ ఫెయిల్ అయిపోయినట్టే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అందరు అమ్మాయిలు ఫస్ట్ నైట్ లో వాళ్ళ మొగుళ్ళు మంచోళ్ళని ఓపెన్ టైప్ అనుకుని నిజాలు కక్కేసి వాళ్ళ నెత్తిన వాళ్ళే మట్టేసుకుంటారు ఆ తప్పు నువ్వు చేయకు నీ మంచిగా చెప్తున్నాను కాదు బాబాయ్ నేను చెప్తూనే ఉంటే కాదు బాబాయ్ లేదు బాబాయ్ అంటావేంటి చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా మీ నాన్న ఇవాళ పడుకున్నాడు ఆయన్ని పర్మనెంట్ గా పడుకోబెట్టేయాలనుకోకు భద్రం అవును జుట్టు గురించి ఏదో చెప్తానన్నో ఏందది అది మీకు జుట్టు ఎక్కువ ఉంటే ఇష్టమని బాబాయ్ చెప్పారు ఎన్ని రోజులు వేరే కానీ ఇక మీదట షాంపూ పడితే మీకు ఇష్టమా షీకాయ పడితే మీకు ఇష్టమా అని తెలుసుకుందామని సువాసనలు వెతచలేని కురులకి షాంపులు అవి ఎందుకు రా పాగు. ఏంటుదుది? చుట్టు. నేనే ఒను చుట్టాన్నానానా? ఎందు తలస్నాను చుట్యిలాన? తల్లంటే పోసుకున్నానండి నన్ను ఎవ్వరూ మోసం చేయలేరు పో పోయి తలస్నానం చేరున మరుసటి రోజు తలస్నానం చేయాలనుకుంటా తెలీదా తలస్నానం చేయడం అంటే ఇది ఇక నుంచి రోజు ఇలాగే చేయాలి పో గేమ్సా నీకేంసాబో మిమ్మల్ని కలవడానికి చాలా మంది వచ్చారు అందరూ మనోళ్లే ఏదో పంచాయతీ ఉండి ఉంటుంది నేను లేకుండా ఏ పని జరగదు

కొంచెం లెఫ్ట్ కొంచెం రైట్ జడ కొంచెం ముందుకేసుకు లైట్ గా నవ్వు ఇప్పుడు సెప్పు టాటా పోనే రే పాండు ఇట్రా ఐగురు చెప్పండి ఈ చేయనట్టుకెళ్ళి సేటు దగ్గర తాకట్టెట్టి ఓ యాభై వేలు తీసుకో తిన్నగా ఇంటికెళ్ళు పోయిన నెల మా బుడ్డోడికి స్కూల్ ఫీజ్ కట్టడానికి అన్న దగ్గర ఓ యాభై వేల రూపాయలు చేబదులుగా తీసుకున్నాను అన్న రాగానే ఇది ఇచ్చేయండి అని చెప్పి తన చేతికి ఇచ్చి ఈ ఊళ్ళోనే అన్న లాంటి దాన వీర సూర కర్ణుడు లేడు ఆయన లాంటి మంచి మనిషి దొరకడం మీ అదృష్టం అని చెప్పి వచ్చి అడగనండి నువ్ పాండే అనకాలేళ్ళు ఆడొచ్చే పదో నిమిషానికి నా ఇంటి ముందు నుంచొని బావా బావా అరు నీ పెళ్ళడానికి పురుట్ నొప్పులు వచ్చాయి అర్జెంట్ గా హాస్పిటల్లో చేర్చాలి యాభై వేల రూపాయలు కావాలని ఏడ్చి ముత్తుకు తను నాకు ఫోన్ చేసిద్ది నేను డబ్బులున్నాయో చూడు అంట దానికి తను ఇప్పుడే పాండు అనే వ్యక్తి తీసుకున్నప్పుడు యాభై వేలు తిరిగి ఇచ్చాడు అని చెప్పుద్ది అది నీకెమ్మంట నువ్వు ఆ డబ్బు తీసుకెళ్లి సేటికిచ్చి చెయి తిరిగి తీసుకొచ్చి సరేనండి ఈ పత్తి వ్యాపారం ఏం తక్కువ లేదు గొడౌన్లోనే పడి ఉంటే పత్తి కూడా పనికి రాదు ఆ పెహని పత్తి గోల పెళ్ళైన మొదటి మూడు నెలలు మొగుడికి చాలా కీలకమైన టైము ఈ టైంలో మనల్ని మనం ఎట్టా చూపించుకుంటామో అట్టాగే లైఫ్ అంతా సోతారు నా మొగుడు ఊళ్ళో పలుకుబడున్న మనిషి అందరూ ఆయన దేవుళ్ళ సోతున్నారు ఈ ఊళ్ళో అన్ని మంచి పనులు ఆయన వల్లే జరుగుతున్నాయి అని పెళ్ళని నమ్మితే చాలు జీవితాంతో మన మాటకి ఎదురు చెప్పే సీనే లేదు ఎరగేసో దీంతో మీ వైఫ్ క్లీన్ బోల్డ్ సాల్దు పెళ్ళం అనే బ్యాట్స్మెన్ వదలకుండా ఆఖరు వేస్తూనే ఉండాలి